హాయ్, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడే స్టిచ్ చేశానండి, అది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరన్నా అయితే, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్నటి వీడియో అయితే మీకు ఎంతవరకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. పోతే శారీస్కి ఫాల్స్లు కుట్టాలి, బ్లౌజ్లు కుట్టాలి, చాలా వర్క్ ఉందండి. బట్ మీతో అయితే వీడియో షేర్ చేసుకోవాలి. నిన్న కూడా వీడియో పెట్టలేకపోయాను, మోడల్స్ ఏమి మీతో షేర్ చేసుకోలేకపోయాను అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేయలేదన్నమాట. సో అది విషయము. ఇప్పుడైతే మీకు మంచి ఫ్రాక్ అయితే చూపిస్తానన్నమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి వన్ ఇయర్ బేబీకి అనుకోండి, one one and half year బేబీకి అంతే. దాన్ని నేను ఒక మంచి మోడర్న్ వెస్ట్రన్ వేర్ లుక్ వచ్చే విధంగా, అసలు వేస్ట్ క్లాత్లు అండి అవి, మామూలుగా అయితే పనికిరావు, ఎవరైనా అక్కడ పడకన పడేస్తారు తప్ప వాటిని ఏ విధంగా యూజ్ చేయరు అనమాట. అటువంటి క్లాత్తో నేను మంచిగా డిజైన్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే అది ఇస్తానని మాత్రం చెప్పను, మీకు కావాలి అంటే ఆ మోడల్ నేను స్టిచ్ చేసి ఇస్తాను. మంచి క్లాత్ తెప్పించి డిజైన్ చేసి మంచిగా మీకు కావాలంటే ఆ మోడల్లో నేను స్టిచ్ చేసి ఇస్తాను అనమాట. అదే విషయము. ఈ క్లా ఈ ఫ్రాక్ అయితే నేను ఎవరికి ఇవ్వను అనమాట. ఇది ఊరికే జస్ట్ షాంపిల్గా మీకు ఈ మోడల్ కుట్టించుకోండి బాగుంటుంది అని చెప్పటమే నా ఉద్దేశము, అదనమాట విషయం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. వేరే ఆంటీ వచ్చారండి, పిలిస్తే వెళ్ళాను అనమాట. సో ఈరోజు అయితే మంచి ఒక hunky cut and rumal cut అంటారు దీన్ని. యాక్చువల్గా కొన్ని కొందరేమో రుమాల్ కట్ అంటారు, కొంత కొంతమంది ఏమో హంకీ కట్ అంటారు అనమాట. ఈ ఈ ఫ్రాక్ని అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. సో ఇది అయితే మీతో ఓన్లీ షేరింగ్ కోసం మాత్రమే, ఇది మీరు ఆర్డర్ చేసుకోండి నేను కొరియర్ చేస్తానని మాత్రం అనను. ఎందుకంటే ఇది ఓన్లీ నా దగ్గర మిగిలినటువంటి ఒక వేస్ట్ బ్లౌజ్ పీసెస్ అంటారు కదా, జార్జెట్ క్లాత్, ఇలాంటి క్లాతుల్లో మిగిలినటువంటి జస్ట్ వేస్ట్ పీసెసే వాటితోటి కుట్టినటువంటి ఫ్రాక్. సో దాని మూలంగా నేనైతే మిమ్మల్ని తీసుకోమని చెప్పను. మీకు కావాలంటే మంచి క్లాత్ తీసుకొచ్చి మీరు కావాలనుకున్నటువంటి క్లాత్ని తీసుకొచ్చి మంచిగా డిజైన్ చేసి ఇస్తానన్నమాట. ఎప్పుడు వీడియో పెట్టుకున్న మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట, ఏమనుకోబాకండి, సారీ. ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారండి, వెళ్ళకపోతే మళ్ళీ కోపాడతారు, అదన్నమాట విషయము. ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇది marble cloth and georgette cloth రెండు కాంబై కాంబినేషన్లో ఇది వచ్చేసింది సిల్క్. మూడు మూడు రకాల క్లాత్లు అండి. ఏది ఏదనేది అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే లాస్ట్ వీడియోలో మీకు శారీస్ చూపించాను కదా, అనుకోవచ్చు ఇది డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి, మీరు ఇలా ఎలా పెడతారని చెప్పేసి. నాకు అనిపి నా ఉద్దేశం ఏంటంటే అందులో నేను చెప్పేది మీకు ఎలా అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ అది ఫోర్ హండ్రెడ్లో ఉంది, ఫైవ్ హండ్రెడ్లో ఉంది, సిక్స్ హండ్రెడ్లో ఉందంటే ఏ దానికి తగిన క్వాలిటీ దాంట్లో ఉంటుంది అని అర్థం అనమాట. కాబట్టి మనకు చూసేందుకు లుక్ వైజ్ ఒకటే ఉంది అని అనుకుంటే తక్కువ రేటే తీసుకుంటే డబ్బులు సేవ్ అవుతాయి కదా అనేది నా ఉద్దేశము, అంతేనండి. ఇంకపోతే వీడియోలోకి వెళ్దాము. ఇదిగోండి, ఒట్టి స్లీవ్లెస్ అండి ఇది. స్లీవ్లెస్ ఇది westernware frock అనమాట. స్లీవ్లెస్, హ్యాండ్స్ కానీ ఫ్రిల్స్ కానీ ఏం పెట్టలేదు అనమాట. ఇదిగోండి, ఇలాగా ఏం పెట్టలేదు, స్లీవ్లెస్ ఓన్లీ. దాన్ని నేను westernware frock లాగా స్టిచ్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇట్లా మీకు ఎట్లా చూపిస్తే ఇది నీట్గా కనిపిస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇది వేసుకుంటే లేయర్స్ లేయర్స్ లాగా. దీన్ని rumal cut or hunky cut అంటారనమాట. ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే మా శాన్వి పాపకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇలాంటిది వేస్తే దానికి చాలా బాగుంటుంది కూడా. చూడండి ఎలా ఉందో కదా. ఈ ఫ్రాక్ జస్ట్ వేస్ట్ పీసెస్ తోటి స్టిచ్ చేశానండి నేను. బ్యాక్ కూడా అంతే, చూడండి ఎలా ఉంటుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీకు కావాలంటే నేను స్టిచ్ చేసి పంపిస్తాను అనమాట. మీరు కావాలనుకున్నటువంటి క్లాత్ లోట్ని నేను స్టిచ్ చేసి పంపిస్తాను. చాలా బాగుంది కదా ఈ ఫ్రాక్. వచ్చేసి నేను ఛార్జ్ ఎంత చేస్తున్నానంటే చెప్తాను, చూస్తున్నా ఎలా ఉందా అని చెప్పేసి. చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్బుల్ క్లాత్ ఇది. మీరు చూడండి, ఇది మార్బుల్ క్లాత్ అనమాట ఇది. ఇంకా దీని కింద ఇంకో క్లాత్ వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వచ్చి pure georgette, georgette pure georgette and marble cloth. ఇది వచ్చేసి చందేరి సిల్క్. లోపలైతే నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి హుక్స్ కోసం అని చెప్పేసి ఇలా ఓపెన్ పెట్టా, అంటే బేబీ హెడ్ పట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి ఇలా హోల్ పెట్టుకున్నాను అనమాట. ఫ్రాక్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. జస్ట్ ఓవర్లాక్ చేసేసాను కింద, కొంచెం కలర్ కాంబినేషన్ వైట్ ఉంటుంది కదా, బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే ఫ్రాక్ రెడీ చేసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్, నిజంగా చెప్తున్నా. స్టిచ్చింగ్ నేర్చుకుంటే ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఏవి వేస్ట్గా పోవు అనమాట. ఖచ్చితంగా వాటిని కూడా యూస్ చేసుకొని ఏదో ఒక మంచి డిజైనర్ పీస్ లాగా మనము సెట్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశము. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా వేస్ట్ పీసెస్ అండి. ఇవి నా దగ్గరికి స్టిచ్ చేసుకునే దానికి వస్తారు కదా ఆంటీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు, వాళ్ళు మామూలుగా డైలీ యూజ్ పర్పస్ కింద ఈ శారీస్ కొంటారనమాట. ఈ అంతా just two fifty three hundred లోపల ఉన్నటువంటి శారీ బ్లౌజ్ పీసెస్ ఇవి. వాటిని ఏం చేస్తారంటే టూ బైట్ బ్లౌజులు ఉంటాయి కదా కాటన్వి, వాటిని స్టిచ్ చేయించుకొని ఈ క్లాత్లు నా దగ్గర వేసిపోతారనమాట. ఏదానికన్నా అవసరం అయితే యూస్ చేసుకో, ఎందుకు మా దగ్గర ఉన్నా ఎట్లా పనికిరావు కదా దేనికి అన్నట్టుగా నా దగ్గర వేసిపోతారబ్బా. సో వాటితోటి నేను అవన్నీ ఎప్పుడు పడేయను, అవన్నీ ఎత్తి పెడతా. ఈ క్లాత్లే కాదు, ఇవి రెండే యూస్ చేసింది నేను. నా దగ్గర ఒక ఐదారు ఫ్రాక్స్ సరిపడేటువంటి క్లాత్లు ఉన్నాయన్నమాట. ఇట్లా ఇట్లా వేస్ట్గా వేసినటువంటి సో నేను దాంతో ఈ విధంగా అయితే మంచిగా డిజైన్ చేశాను. మీకు ఏమనిపించిందో ఈ ఫ్రాక్ గురించి అయితే నాకు కామెంట్ చేయండి. ఇది కొంచెం షైనింగ్ ఉంటుందని చెప్పేసి చందేరి సిల్క్ క్లాత్ తీసుకున్న దీనికి కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి, మీకు ఏమనిపించిందో చెప్పండి. ఈ ఫ్రాక్ బాగుందా, ఇంకా ఇదేమన్నా మోడిఫై చేసి ఉంటే బాగుండు అని అంటారా, కామెంట్ చేయండి. చూడండి ఇలా వచ్చిందనమాట ఫ్రాక్. నేనేమంటానంటే స్టిచ్చింగ్ ఒక్కసారి మీరు నేర్చుకున్నారంటే హ్యాపీగా మీ మీ ఇంట్లో పిల్లలకి మీకు మంచిగా నేర్చు కుట్టుకోవచ్చండి. ఎక్కడ వేస్ట్ క్లాత్ పోకుండా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. సో మీరు ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే నాది నిత్యాస్ వరల్డ్ అనే ఒక ఛానల్ ఉంది. అందులో నేను నీట్గా ఇప్పుడు ఈ ఫ్రాక్ కూడా స్టిచ్ చేసిన వీడియో కూడా అందులో పోస్ట్ చేస్తున్నాను. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు అనమాట. కటింగ్ విత్ స్టిచ్చింగ్ కూడా పెడుతున్నా అనమాట. అందులో మీకు ఓన్లీ ఆల్మోస్ట్ బేబీ ఫ్రాక్సే పెడుతున్నా ఈ మధ్య, ఎందుకంటే ఒక స్టెప్ వైజ్గా పెడితే మీకు వచ్చేస్తుంది, నేర్చుకునే వాళ్ళ నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేను పెడుతున్నా. అక్కడ కుట్టిన ఫ్రాక్ని తీసుకొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఇప్పుడు నేను ఈ ఫ్రాక్ కుట్టాను కదండి, ఈ ఫ్రాక్ మోడల్ మీకు ఎవరికన్నా కావాలన్నా లేదా మీరు ఎవరన్నా కుట్టించుకోవాలనుకున్నా మీకు ఉపయోగపడుతుంది బయట కుట్టించుకోవాలంటే. లేదా నేను నన్ను కస్టమైజ్ చేసి మీకు కావాలనుకున్న క్లాత్ మీకు కావాలనుకున్నటువంటి కలర్లో ఈ విధంగా కస్టమైజ్ చేసి మీకు కొరియర్ చేయమన్నా కూడా నేను నీట్గా మీకు కస్టమైజ్ చేసి పంపిస్తాను అనమాట. సో అందుకని చెప్పేసి మీరు ఎలా నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నాకు కామెంట్ చేయండి. ఆ కామెంట్కి నేను రిప్లై ఇచ్చి నన్ను ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలో నేను చెప్తాను. మీరు ఆ విధంగా కాంటాక్ట్ అయిపోతే మీ ఫర్దర్గా డీటెయిల్స్ మాట్లాడుకుందాం మనము. క్లాత్ కాస్ట్ కానీ ఇదంతా మాట్లాడుకొని మీకైతే నేను మీ అడ్రస్కి నీట్గా షేర్ చేస్తాను అనమాట. సారీ పంపిస్తాను అనమాట, షేర్ చేస్తాను అంటున్నాను, సరే సెండ్ చేస్తానమాట, పంపిస్తా. అది విషయము. ఇట్లాంటి మోడల్స్ ఇంకా మంచి మంచివి నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటూనే ఉంటానండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. బేబీస్కి వేసుకున్నప్పుడు అప్పుడప్పుడే నడుస్తున్న పిల్లలకు కూడా చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇలా నడుస్తూ ఉంటే ఎంత బాగుందో చూడండి. ఈ జార్జెట్ క్లాత్కి ఇది ఒక తత్వం అనమాట. ఇలా సాగుతూ ఉంటుంది, ఇలా సాగుతూ ఉండి జంప్ అవుతూ ఉంటుంది అనమాట. దాని మూలంగా ఏంటంటే చాలా బాగుంది అనిపిస్తుంది, లుక్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చిందండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటివి ఏమన్నా కావాలనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను.
మూడు క్లాత్లు కలిసిందండి ఫ్రాక్లో, చూస్తే నవ్వు వస్తుందన్నమాట. అదేనండి స్టిచ్చింగ్ నేర్చుకుంటే ఎక్కడ మన ఇంట్లో కూడా ఒక్క వస్తువు కూడా వేస్ట్గా, ఒక క్లాత్ కూడా వేస్ట్గా పోకుండా హ్యాపీగా స్టిచ్ చేసుకొని మీకున్న పిల్లలకి కానీ లేదా మీకు కానీ మంచిగా డిజైన్ చేసేసుకొని ఇట్లా డిజైనర్ పీసెస్ లాగా తయారు చేసుకొని వేసుకోవచ్చు అనమాట. పోతే ఇట్లాంటి పీసెస్ ఇప్పుడు ఇది డిజైన్ చేశానండి నేను, మూడు రకాల క్లాత్ తీసుకున్నా. మనకు మార్కెట్లో ఈ ఫ్రాక్ దొరుకుతుందా చెప్పండి? దొరకదు కదా. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి మీరు వేసుకో, మీ పిల్లలకి ఇట్లాంటి వెరైటీగా వేస్తే ఇంకొక పాపకి వేయాలనుకున్నప్పుడు అవి దొరకవు మార్కెట్లో. సో మీ పిల్ల మీ పాపే హైలైట్ అవుతుంది అనమాట. రకరకాల డిజైన్స్ వేసుకుంటా ఒక డిజైనర్ పీసెస్ని వేసుకునే అమ్మాయిలాగా తయారవుతుంది అనమాట. సో అందుకని మీరు నేర్చుకోండి ఫస్ట్, నన్ను అడగడం కన్నా కూడా మీరు నేర్చుకోండి. కావాలనుకున్న వాళ్ళు ఆ స్టిచ్చింగ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి ఒకసారి నీట్గా, అక్కడ నేను స్టిచ్చింగ్ చెప్తున్నాను అనమాట. లేదు మేము కుట్టించుకుంటాం అక్క, కస్టమైజ్ చేసి పంపించండి నీట్గా అంటే నాకు కామెంట్ చేయండి, నేను మీ కామెంట్కి రిప్లై ఇచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతా ఖచ్చితంగా. మీకు కావాలనుకున్న మోడల్ని నేను స్టిచ్ చేసి మీ అడ్రస్కి అయితే పంపిస్తాను, షే సేఫ్గా నీట్గా పంపిస్తాను అనమాట. అదనమాట విషయం ఈరోజు. ఇంకా ఫస్ట్ టైము మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. చూడండి అసలు ఎంత బుడ్డిదైపోయింది ఫ్రాక్ని మడిస్తే, గుప్పట్లేకి వచ్చేసింది ఫ్రాక్. అంటే ఈ క్లాతుల తత్వం అంతేలేండి. ఇది వేస్ట్గా పడేస్తే ఎందుకు లే వేస్ట్గా పోతుంది, ఎవరికో ఒకరికి ఇస్తే యూస్ చేసుకుంటారు కదా కుట్టి. సో నాకు వీడియో వస్తుంది, అదేవిధంగా ఇది కుట్టేస్తే ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందిలే అని చెప్పేసి ఉద్దేశంతోనే కుట్టానమాట, ఇంకేం లేదు. బ్లౌజులు అన్నీ కుట్టాలి, కొన్ని అయితే కుట్టాను. కుట్టిన తర్వాత వీడియో కావాలి కదా, రేపు వీడియో పోస్ట్ చేయాలంటే ఏం పెట్టాలని చెప్పేసి ఇది నేర్పించినట్టు ఉంటుంది, చూపించినట్టు ఉంటుంది, డిఫరెంట్ మోడలు అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేయడం అయితే జరిగిందండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.